ఉద్యోగులకు, కార్మికులకు నమస్కారం. నేను మీ ఆరీశ్వర్ ప్రసాద్, A D F H L C C A V N L committee member, H M S రాష్ట్ర కార్యదర్శి. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యలో ఉద్యోగుల పెన్షన్ పైన రకరకాల చట్టాలు చేస్తూ పెన్షన్ హక్కును హరించే దాడులు చేస్తూ ఉన్నది. మొన్న ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు పార్లమెంట్లో ఒక బిల్లును ఆమోదించారు. ఆ బిల్లులో పే కమిషన్లు, పే రివిజన్ జరిగినప్పుడు పెన్షనర్లకు ఏ డేట్ నుంచి పెంచాలి, పే కమిషన్ ముందు తర్వాత ఏ విధంగా ఇవ్వాలనేది కేంద్ర క్యాబినెట్ నిర్ణయిస్తుంది. ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం లేదనేది బిల్లు సారాంశం. ఇది ఏడు పే కమిషన్లు ఎప్పుడు లేనటువంటి కొత్త దాడి. అలాగే ఈ అసలు ఈ పెన్షన్ అనేటువంటిది అది ఉద్యోగి యొక్క పొదుపు చేసుకున్న జీతం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు పెన్షన్ యాక్ట్ అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు పనిచేస్తున్నప్పుడు Article twenty one of Constitution ప్రకారం డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఒక సాంఘిక భద్రత కోసం పెన్షన్ కల్పించబడేది. అంటే ఒక ఉద్యోగి రిటైర్డ్ అయితే అతన్ని రిటైర్డ్ అయ్యే రోజు జీతంలో సగం ఆ, ఆ జీతము పెన్షన్గా, అట్లాగే ఆ జీవిత మొత్తం ఎలాంటి కాంట్రిబ్యూషన్, ఉద్యోగి కాంట్రిబ్యూషన్ లేకుండానే జీవితకాలం అంతా చెల్లిస్తారు. ఎనభై ఏళ్ళు వస్తే ఇరవై శాతం పెరుగుతుంది పెన్షను, వందేళ్ళు వస్తే పాత జీతం మొత్తం వస్తుంది. ఇది పెన్షన్ యాక్ట్ యొక్క సారాంశం, ప్రత్యేకత. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కల్పించినటువంటి గొప్ప హక్కు, వరం. Nakara versus Government of India అనే కేసులో గౌరవ సుప్రీంకోర్టు కూడా పెన్షన్ అనేది not consideration, it is inherent right of the employees అని చెప్పి తీర్పిచ్చింది. ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ప్రకారం అది అందరికీ ఆమోదయోగ్యం. చిన్ని కోర్టులు కూడా అన్నింటినీ దాన్ని అమలు పరచాలి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పెన్షన్ మొన్న పార్లమెంట్లో చట్టంతో పాటు రెండు వేల పదమూడులో పిఎఫ్ఆర్డిఏ బిల్లు తెచ్చింది. ఆ బిల్లు ప్రకారం న్యూ పెన్షన్ స్కీమ్ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరిన వారందరికీ న్యూ పెన్షన్ స్కీమ్ అని వర్తిస్తుంది. ఈ న్యూ పెన్షన్ స్కీమ్లో కాంట్రిబ్యూషన్తో కూడిన పెన్షన్ ప్రవేశపెట్టారు. అంటే పది శాతం ఉద్యోగుల వేతనం నుంచి నెలకు చెల్లించాలి, ప్రభుత్వం పద్నాలుగు శాతం చెల్లిస్తుంది. మొత్తం ఇరవై నాలుగు శాతం డబ్బులు న్యూ పెన్షన్ స్కీములో చెల్లించబడతాయి. వాటిలో అరవై శాతం మాత్రమే, అంటే ఒక లక్ష రూపాయలు జీతం ఉన్నటువంటి ఎన్పిఎస్ ఉద్యోగికి రిటైర్మెంట్ వరకు ఇరవై ఐదేళ్ళు కనుక అతను తన జీతంను ఇరవై నాలుగు శాతం కోత విధించి అందులో కేవలం అతనికి అరవై శాతం మాత్రం రిటర్న్ ఇచ్చి మిగతా యాభై నలభై లక్షల రూపాయలు అది షేర్ మార్కెట్లో పెడతాం, లాభాలు వస్తే పెన్షన్ అని చెప్తా ఉన్నారు. మినిమం పెన్షన్ గ్యారంటీ ఎన్పిఎస్లో లేదు. ఇంతవరకు భారతదేశంలో హైయెస్ట్ న్యూ పెన్షన్ స్కీమ్ తీసుకున్నటువంటి వ్యక్తి రూపాయలు మూడు వేల లోపే ఉన్నది. అదేవిధంగా ఓల్డ్ పెన్షన్లో అది తొమ్మిది వేలు మినిమం కనీస పెన్షన్ ఉన్నది. అట్లాగే ఈ న్యూ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది కనీస మినిమం పెన్షన్ గ్యారంటీ ఇవ్వమనే డిమాండ్ ఇంతవరకు ఒప్పుకోలే. రెండు వేల ఇరవై మూడులో మొత్తం కేంద్ర ఉద్యోగులందరూ రామ్లీలా మైదానంలో మహాధర్నా నిర్వహించి రైల్వే నాయకులు, డిఫెన్స్ నాయకులు, సెంట్రల్ ట్రేడ్ నాయకులు అందరూ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మాత్రమే మా డిమాండ్, మిగతా ఏవి కుదరయి అని చెప్పి ప్రకటన ఇచ్చారు. దానికే కట్టుబడి ఉన్నామని నినదించారు. మళ్ళీ యూపీఎస్ ఈ రెండు వేల ఇరవై ఐదు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి యునైటెడ్ పెన్షన్ స్కీమ్ అని కొత్తగా ప్రవేశపెడుతున్నాం. దీనికి ఫోటోలు దిగండి అంటే అంటే రైల్వే నాయకులు, కొంతమంది ఇతర నాయకులు పోయి ప్రధానమంత్రితో ఫోటోలు దిగి యునైటెడ్ పెన్షన్ స్కీమ్ను అనౌన్స్ చేశారు. ఏమున్నదా యునైటెడ్ పెన్షన్ స్కీమ్లో? యునైటెడ్ పెన్షన్ స్కీమ్లో కార్మికుల నుంచి పది శాతం మళ్ళీ కాంట్రిబ్యూషన్ ప్రతి నెల ఉంటుంది. ప్రభుత్వం నుంచి పద్దెనిమిదిన్నర శాతం కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ మొత్తం అమౌంట్ అనేటువంటిది ప్రభుత్వం దగ్గరికి వెళ్తుంది. అయితే ఇరవై ఐదేళ్ళు పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగి డబ్బులు ఈ ఇరవై ఎనిమిదిన్నర శాతం లెక్క తీస్తే దాదాపు ఎనభై లక్షల రూపాయలు అవుతాయి. ఈ ఎనభై లక్షల రూపాయల కనుక వడ్డీని కనుక లెక్కిస్తే ఇరవై వేల రూపాయలు దాటుతుంది. కానీ యూపీఎస్ స్కీమ్లో కేవలం పదివేలు మాత్రమే పెన్షన్ ఇస్తాము అని చెప్పి పది సంవత్సరాలు దాటిన వాళ్ళకు అని ప్రకటించారు. అట్లా ఓల్డ్ పెన్షన్లో కమ్యూటేషన్ అనేది నూటికి నలభై ఇంటూ ఫ్యాక్టర్ తోటి ఉన్నది. న్యూ పెన్షన్లో అరవై శాతం వాపస్ ఇస్తున్నారు. యూపీఎస్లో కమ్యూటేషన్ అనేది ఒకటి బై పది జీతంలో ఒకటి బై పది వంతు ఇంటూ సర్వీస్ చేసిన దానికి గుణకారం చేస్తే అది ఆరు లక్షల రూపాయలు దాటనటువంటి పరిస్థితి సీనియర్ మోస్ట్ ముప్పై సంవత్సరాల ఉద్యోగికి. ఈ విధంగా నష్టపోతున్నారు. మరి ఈ పద్దెనిమిదిన్నర శాతంలో ఈ పది శాతం మొంగ మిగతా డబ్బులన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వదు, తన వ్యాపారాన్ని వాడుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం న్యూ పెన్షన్ స్కీమ్తో కూడబెట్టిన డబ్బులు ఇప్పటి వరకు అరవై వేల కోట్ల రూపాయలు షేర్ మార్కెట్లో పెట్టి అదాని, అంబానీ లాంటి ఎంఎన్సీలకు పెట్టుబడిగా ఉపయోగించుకుంటున్నారు. వాటి లెక్కలు చెప్పట్లేదు. అదేవిధంగా యూపీఎస్ స్కీమ్ కూడా షేర్ మార్కెట్లో పెట్టే పరిస్థితి ఉంది. ప్రభుత్వం దాంట్లో దోపిడీ చేస్తుంది. అట్లాగే ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క ఈ స్కీమ్ ఎక్కడి నుంచి తీసుకుందని గమనించినప్పుడు ఫ్రాన్స్, అర్జెంటీనా, అట్లాగే మనకు చిలీ లాంటి దేశంలో ఈ స్కీములు ప్రవేశపెడితే పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తే క్యాన్సలేషన్ అక్కడ జరిగింది. ఆ క్యాన్సల్ అయిన స్కీమ్ ప్రపోజల్ తీసుకొచ్చి భారతదేశంలో పెట్టారు. భారతదేశంలో కూడా ఈ స్కీమ్ను వ్యతిరేకించి కేరళ రాష్ట్రం, హిమాచల్ ప్రదేశ్, అట్లా హర్యానా, ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాలు ఈ వెస్ట్ బెంగాల్ వ్యతిరేకించి మేము అమలు చేయము, ఓపీఎస్ని అమలు చేస్తామని తీర్మానం చేసినాయి. ఎన్నికల ముందు ఏపీలో అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు మేము ఖచ్చితంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పెడతామని చెప్పి ఎన్నికల వాగ్దానం ఇచ్చారు. ఇరవై నెలలు దాటుతున్నా ఇంతవరకు ఓపీఎస్ అడుగు అడుగులు వాళ్ళు వేయడం లేదు. ఇది కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం. అదేవిధంగా ఈ పెన్షన్ అనేటువంటిది ఒక ఇన్హారెంట్ రైట్ అనేది కాకుండా ఈ విధంగా చేస్తూ ఉన్నటువంటి దుర్మార్గాన్ని గమనించినప్పుడు కార్మికులందరూ ఐక్యంగా గతంలో పోరాడినట్టుగానే మరిన్ని పోరాటాలు చేయాలి. రైతుల ఉద్యమం మనకు చాలా స్పష్టమైనటువంటి అనుభవాలు వచ్చినాయి. మూడు నల్ల చట్టాల పైన ఒక సంవత్సరంన్నర పోరాడి తీవ్ర ఎత్తున రై నల్ల చట్టాలను రద్దు చేయించి విజయం సాధించిన రైతులు, ఎన్పిఎస్ వాళ్ళు దాదాపు ఇరవై మూడు లక్షల రాష్ట్రంలో, డెబ్బై లక్షలు కేంద్రంలో, తొంభై లక్షల మంది ఉన్నటువంటి ఈ కేంద్ర ఉద్యోగులు, మొత్తం పెన్షనర్లందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయకుంటే చేస్తే ఈ న్యూ పెన్షన్ స్కీమ్ అనేది మన గణేషుని నిమజ్జనం చేసినట్టుగా, రేపు అక్టోబర్లో బతుకమ్మను నిమజ్జనం చేసినట్టుగా చేయడానికి ఎంతో సమయం పట్టదు. కార్మికుల చైతన్యంతో ఆ పోరాటాలకు రావాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ మొత్తం ఈ యూపీఎస్ అనేటువంటిది ఒక దోపిడీ కోసం పెట్టినటువంటి ఈ స్కీమ్, ఎన్పిఎస్ అనేది ఒక దోపిడీ కార్మికుల ఒక ఫండును దగా చేసేటువంటి ఈ స్కీములను మద్దతిస్తూ కొద్దిమంది నాయకులు ఫోటోలు దిగడం అనేది బాధాకరం. మనకు కార్మికులు, ఉద్యోగులు కూడా నాయకులు ఎన్నుకునే ముందు తమ విచక్షణ ఉపయోగించాలి. మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, చైతన్యంతో తమ ఓటు హక్కును వినియోగించుకొని తలరాతలు మార్చుకుంటారో శాపగ్రస్తులుగా ఉంటారా మీరే నిర్ణయించుకోవాలి. సామాజిక న్యాయం, సాంఘిక సమానత్వం చైతన్యంతో ప్రజలు ఉన్నప్పుడే సాధ్యమవుతాయని చెప్పి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మనం ఇవాళ ఆ చైతన్యంతో ఎన్నుకోవాలి. ఈరోజు మనకు ఉక్రెయిన్ అనే దేశంలో జెలెన్స్కీ అనే ఒక జోకర్ను అక్కడ ప్రజలు ఎన్నుకోవడం వల్ల అరవై లక్షల మంది చచ్చిపోయి ఒక పనికిరాని అంశం, నాటోలో సభ్యత్వం చేయాలన్నా వద్దనే అంశం మీద ప్రజలు లక్షలాది కోట్ల రూపాయలు ధ్వంసమైంది. కాబట్టి ట్రేడ్ యూనియన్లో యజమాన్యాలకు వ్యతిరేకంగా పోరాడడం అనే బేసిక్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళనే నాయకులుగా ఎన్నుకోవడం అనే చైతన్యం కార్మికుల్లో రావాలి. అట్లాగే ఈ దయా దగా నయా దగా చేస్తున్న యూపీఎస్ను, ఎన్పిఎస్ను తిప్పికొట్టాలి. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉద్యోగులకు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు ఒక సర్క్యులర్ ఇచ్చింది, టర్మ్స్ అండ్ కండిషన్స్. సార్, ఇందులో పాయింట్ నెంబర్ టూ పాయింట్ ఐలో ఈ యూపీఎస్ మారడం గురించి కూడా పాయింట్ పెట్టి ఈ డిపిఎస్లోకి మారే క్రమంలో వాళ్ళందరినీ కూడా మారుస్తానని సర్క్యులర్ ఇచ్చింది. ఈ అన్ని సర్క్యులర్లను అట్లాగే దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం శ్రామికులు తొంభై లక్షల మంది ఐక్యమై పోరాడినప్పుడే ఈ ఎన్పిఎస్ యూపీఎస్లను మనము పక్కకు నెట్టి అందరికీ సామాజిక న్యాయం, సాంఘిక భద్రత కల్పించే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను సాధించుకోవడానికి మనం కదలాల్సిన అవసరం ఉందని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఈశ్వర్ ప్రసాద్.